శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండలో నూతన అన్న క్యాంటీన్కు మంత్రి సవిత శంకుస్థాపన చేశారు. ఎంపీ పార్థసారథితో కలిసి భూమి పూజ చేశారు. అరవై రెండు లక్షల రూపాయలతో క్యాంటీన్ను నిర్మిస్తున్నట్లు ఆమె తెలిపారు. వైసీపీ హయాంలో అన్న క్యాంటీన్లను మూసేసి పేదలకు ఆకలి బాధ మిగిల్చారని మండిపడ్డారు. అధికారంలోకి రాగానే అన్న క్యాంటీన్లు ప్రారంభిస్తామని ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నామన్నారు.
బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం పోరాటం చేసిన అన్న నందమూరి తారక రామారావు గారి ఆశయాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మన ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాం. మరి గత ప్రభుత్వంలో నా బడుగు బలహీన వర్గాలని చెప్పి ఓటేయించుకుని జగన్మోహన్ రెడ్డి గారు, రంగుల రెడ్డి గారు రంగులు మార్చడం అయితే అలవాటయింది. ఫేస్బుక్ అదేంది ఫోటోలు, పాస్బుక్ల మీద ఫోటోలు ఆయనదే ఉండాలి, ప్రతి చోట ఆయన ఫోటోలే ఉండాలి అనుకున్నారు. పాఠ్య అదేంది పిల్లలు చదువుకునే పిల్లలు బ్యాగుల పైన కూడా ఆయన ఫోటోనే వేసుకున్నారు. మరి ఈ రంగుల రెడ్డి గారికి ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ పేరు తీసేసి మరి ఏ రాజశేఖర్ రెడ్డి పేరు, ఏ రాజారెడ్డి గారి పేరో పెట్టుకోవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి బడుగు బలహీన వర్గాలు ఒక్క పూట భోంచేయడం కూడా ఇష్టం లేక ఆయన అన్నా క్యాంటీన్లన్నీ రద్దు చేశారు. ఈ రోజు అరవై రెండు లక్షల రూపాయలతో ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ భవనానికి భూమి పూజ కార్యక్రమం కూడా చేస్తూ మొదలు పెట్టామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం.